హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సండే స్పెషల్ ఏంటండి చూడండి, నేను ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను చూడండి. ఈ సండే స్పెషల్ ఉదయాన్నే ఇంకో నేను ఇడ్లీ వేసానండి. వేడివేడిగా ఇడ్లీలోకి అవునండి ఇడ్లీలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం చట్నీ చేస్తాను అనేది మీకు అయితే చూపిస్తాను చూడండి. ఇందులో ఏమేమి వేసానంటే ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, పోపు సరుకులు వేసానండి. బాగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి. ఏంటండి మీరు ఏం చేసుకుంటున్నారు స్పెషల్? ఏంటండి టిఫిన్ ఏం చేసుకున్నారు? కర్రీస్ ఏం చేస్తున్నారు? కామెంట్స్లో నాకైతే పెట్టండి ఏం కర్రీస్ చేసుకుంటున్నారు అనేది. కొంచెం ఫ్రై అవనిద్దాం ఇలాగా చూడండి. బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. ఇదేంటి ఈవిడ చట్నీ అంటుంది, పసుపు వేస్తుంది అని అనుకుంటున్నారా? చూడండి పసుపు వేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను చూడండి. ఈవిడ చట్నీ అంటుంది, వాటర్ వేస్తుంది, పసుపు వేసింది, ఇదేం చట్నీయా అనుకుంటున్నారు మీరు? వేరుశనగలు లేపట్లేదు, పచ్చిమిరపకాయలు లేపట్లేదు, ఇలాగా ఉప్మాకి తాలింపు వేసింది ఈవిడి, ఉప్మాకి తాలింపు వేసి చట్నీ అంటుంది ఏంటా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి, మీకైతే చూపిస్తాను చూడండి. అలా కొంచెం మరగనిద్దాం వాటర్ అనేది. ఒక 2 నిమిషాల్లో మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. చూడండి వాటర్ అనేది ఎంతో చక్కగా మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం ఇదిగో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొంచెం సరిపడగా మనం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఏం చేస్తుందా అని మీరు వెయిట్ చేయలేకపోతున్నారు కదా, ఏంటో ఏంటో అనుకుంటున్నారు కదా, మీకైతే చూపించేస్తాను చూసేయండి. ఇదిగోండి, ఇది ముందుగా శనగపిండి వాటరు నేనైతే ఇలా కలిపి పెట్టుకున్నాను. నేను శనగపిండి అండి, కొద్ది వాటర్లో ఒక 4 స్పూన్లు శనగపిండి వేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మరుగుతుంది కదండి వాటరు, అదిగోండి అలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తిప్పుకుంటే దీన్ని బొంబాయి చట్నీ అని అంటారు, శనగపిండి చట్నీ అంటారు, పూరి కర్రీ అంటారు. ఇందులో బంగాళదుంపలు, ఇంకా ఇవేంటండి ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు, బంగాళాదుంపలు, క్యారెట్ ఇవన్నీ వేస్తే పూరి కర్రీ అవుతుంది, అంతే కదండి. ఇది ఇప్పుడేమో ఇడ్లీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెడీ అయిపోయింది మనకి చట్నీ. ఏమి వేరుశనగ చట్నీ అవి తిని తిని బోర్ కొట్టినప్పుడు మనం ఏంటంటే, నేనైతే అన్ని రకాల చట్నీలు చేస్తాను. ఈ రోజైతే ఇది చేశాను. ఇదైతే ఇప్పుడు టేస్ట్ చూద్దాం పదండి. ఇంకో చూడండి, ఇడ్లీలు చట్నీ మా ఆయన గారికి అయితే పెట్టాను. ఇవేమో మా పాపకు పెట్టాను, ఇప్పుడు తీసుకెళ్ళొస్తాను. ఇంక ఇడ్లీ అనేది మనం ఇలా వాటర్ గరిటె ఇలా తడి చేసుకుని తీసుకోవడం వల్ల ఇదిగోండి నీట్గా వస్తాయి. రేకులో నుంచి ఇడ్లీలు నీట్గా వస్తాయి అన్నమాట. ఇదిగోండి తీసాను కదా, ఇవైతే ఇప్పుడు టేస్ట్ చూద్దాం చూడండి. మా పాప కూడా బాయ్ చెప్తుంది. బాయ్ చెప్తాను, ఇటు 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 చూడు. చూడండి మా పిల్లలిద్దరు అయితే టిఫిన్ తినేస్తున్నారు. ఎలా ఉందిరా ఇడ్లీని చట్నీ ఎలా ఉంది? బాగున్నదా చిన్నడా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.